వీర హనుమాన్. రామరావణ యుద్ధం చూడవచ్చిన దేవతలు, గంధర్వులు రాముడి పరాక్రమం గురించి, వానరులు చేసిన భయంకర యుద్ధం గురించి మాట్లాడుకుంటూ తమతమ ప్రదేశాలకు వెళ్ళిపోయారు. రాముడు మాతలిని గౌరవించి అతన్ని ఇంద్రుడి రథంతో సహా స్వర్గానికి పంపేశాడు. తరవాత లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి వెంటబెట్టుకుని తన శిబిరానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మణుడితో, లక్ష్మణా, మనం ఎప్పుడు విభీషణుణ్ణి లంకారాజ్యాభిషిక్తుణ్ణి చెయ్యాలి. అందుకవసరం అయిన ఏర్పాట్లు త్వరగా చేయించు అన్నాడు. లక్ష్మణుడు వానరులకు సువర్ణకలశాలిచ్చి వాళ్లచేత సముద్రజలం తెప్పించాడు. అతను స్వయంగా విభీషణుణ్ణి తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెట్టి జలంతో అభిషేకించాడు. విభీషణుడి మంత్రులు, అతనిపట్ల భక్తిగల రాక్షసులు జయజయధ్వానాలు చేశారు. ఆ సమయంలో విభీషణుడు తాను పరిపాలించనున్న రాక్షసుల భయం పోగొట్టి, ఇక నుంచి లంకానగరం సుఖశాంతులతో తులతూగగలదని వాగ్దానం చేశాడు. రాక్షసపౌరులు అతడికి కానుకలు సమర్పించారు. విభీషణుడు కృతజ్ఞతా సూచకంగా రామలక్ష్మణులకు దివ్యమైన అనేక వస్తువులను కానుకలుగా ఇచ్చాడు. విభీషణుడు తన కోరిక ఈడేరినందుకు కృతజ్ఞతా భావంతో ఇచ్చిన కానుకల మీద ఏమాత్రమూ మనసులేకపోయినప్పటికీ రాముడు విభీషణుడి తృప్తి కోసం వాటన్నిటినీ స్వీకరించాడు. తరవాత రాముడు తన సమీపంలో చేతులు జోడించి, మహాపర్వతంలాగా నిలబడి ఉన్న హనుమంతుడితో, రాక్షణ రాజైన ఈ విభీషణుడి అనుమతితో నువ్వు లంకానగరానికి వెళ్ళి, రావణుడి ఇంట ఉన్న సీతకు విజయాభివందనం తెలిపి, నాచేత రావణుడు చచ్చాడని, నేను లక్ష్మణ సుగ్రీవుల వెంట ఉన్నానని చెప్పు. ఈ శుభవార్త ఆమెకు చెప్పి, ఆమె సంగతి సమాచారం తెలుసుకుని తిరిగిరా అన్నాడు. ఆ ప్రకారమే హనుమంతుడు దారి పొడుగునా రాక్షసుల మర్యాదలు అందుకుంటూ లంకానగరం ప్రవేశించాడు. అతను రావణుడి మందిర ప్రాంగణానికి వెళ్ళి, ఒక చెట్టు కింద రాక్షస స్త్రీల నడుమ విచారంగా కూర్చుని ఉన్న సీతను చూశాడు. అతను దగ్గరికి వచ్చి, తన పేరు చెప్పుకుని నమస్కారం చేసి, చేతులు కట్టుకుని నిలబడగానే సీత ముందు గుర్తుపట్టలేదుగాని, తర్వాత జ్ఞాపకం వచ్చి, ఆనందం చెందింది. ఆమెలో మార్పు గమనించి హనుమంతుడు, రాముడు చెప్పమన్న మాటలు ఇలా చెప్పాడు. సీతాదేవి, రాముడు క్షేమంగా ఉన్నాడు. అతను విభీషణ, సుగ్రీవుల వెంట వానరసేన మధ్య ఉన్నాడు. తాను శత్రువును వధించి, తన ఆశయం నెరవేర్చుకుని క్షేమంగా ఉన్నానని నీతో చెప్పమన్నాడు. రాముడు రావణుణ్ణి చంపటానికి విభీషణుడి సహాయము, వానర వీరుల పరాక్రమము, లక్ష్మణుడి నీతిబలమూ తోడ్పడ్డాయి.
రాముడు నీ క్షేమం అడిగి, నీతో ఇలా చెప్పమన్నాడు. నీకు శుభవార్త చెప్పి, సంతోషం కలిగిస్తాను. పాతివ్రత్య ధర్మం తెలిసిన నువ్వు నా అదృష్టం కొద్దీ ప్రాణాలతో ఉన్నావు. నా పరాక్రమం వల్ల విజయం కలిగింది గనక ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. విచారం మాను. రావణుడు చచ్చాడు. లంకానగరం మన వశమైంది. నేను దృఢనిశ్చయంతో సముద్రానికి సేతువు గట్టి, రావణుణ్ణి చంపుతానన్న శపథం నిలబెట్టుకున్నాను. లంక ఇప్పుడు విభీషణుడి ఆధీనంలో ఉన్నది. నువ్వు రావణుడి ఇంట ఉన్నందుకు భయపడే పనిలేదు. అది ఇప్పుడు నీ ఇల్లే. నిన్ను చూడటానికి విభీషణుడు రాబోతున్నాడు. ఈ మాటలు విని సీత ఆనందాతిరేకంతో లేచి నిలబడింది. జవాబు చెప్పలేకపోయింది. కాని ఏమీ అది చూసి హనుమంతుడు, దేవీ, ఏమిటి ఆలోచిస్తున్నావు? నే నన్నదానికి ఏమీ జవాబు చెప్పవేం? అని అడిగాడు. సీత వణుకుతున్న గొంతుతో, నాభర్త విజయవార్త నీ నోట విని ఆనందం పట్టలేక నాకు నోట మాట రాలేదు. ఇలాటి ప్రియవార్త తెచ్చినందుకు నిన్ను అభినందించటానికి ఎంత ఆలోచించినా మాటలు తట్టటం లేదు. పోనీ నీకు బహుమానం ఇద్దామంటే అందుకు తగిన వస్తువు మూడు లోకాలలోనూ కనబడదు అన్నది. హనుమంతుడు ఆమెకు నమసరించి, ఈ మాట మరొకరు అనలేరు. నీ భర్త విజయం కోరిన నీకే చెల్లింది. నీ మాటలే నాకు ఉత్తమోత్తమమైన బహుమానం. రావణుణ్ణి చంపిన రాముణ్ణి చూస్తేనే నాకు ఇంద్రపదవి లభించినంత సంతోషం కలిగింది అన్నాడు. సీత కూడా హనుమంతుణ్ణి ప్రశంసించింది. హనుమంతుడు ఆమెతో, నువ్వు ఒప్పుకుంటే నిన్ను క్రూరంగా చూసిన రాక్షసస్త్రీలనందరినీ చంపేయాలని నాకు కోరికగా ఉన్నది అన్నాడు. తలుచుకున్న కొద్దీ అతనికి ఆ రాక్షస స్త్రీలను అప్పటికప్పుడే చిత్రవధ చెయ్యాలని ఉన్నది. సీత ఆ సంగతి గ్రహించి హనుమంతుడితో, ఈ రాక్షస స్త్రీలు రావణుడి దాసీలు. రాజును సేవించుకుని బతికేవాళ్లు రాజాజ్ఞ పాలించాలిగదా. అలా చెయ్యకపోతే వాళ్లు శిక్ష పొందరా? అందుచేత వారి మీద కోపగించటం అక్రమం. నా గ్రహచారం బాగులేకను, నేను పూర్వజన్మలో చేసుకున్న పాపాలకు ఫలితంగానూ కష్టాలు అనుభవించాననుకోవాలి. అందుచేత నాకు ఈ రాక్షస స్త్రీల మీద ఎలాటి కోపమూ లేదు. రావణుడు చచ్చాడు గనక వీళ్లు నన్ను ఇప్పుడేమీ చేయలేరు. ఈ రాక్షస స్త్రీలు తమ దుర్బుద్ధి కొద్దీ నన్ను బాధించారే అనుకున్నా వారిని శిక్షించటం యుక్తం కాదు అన్నది. హనుమంతుడు సీత మాటలను మెచ్చుకుని, నువ్వు అన్నివిధాలా రాముడికి తగిన భార్యవు. అతనికి ఏం చెప్పమంటావో చెప్పి నన్ను పంపించు అన్నాడు. నాకు నా భర్త అయిన రాముణ్ణి చూడాలని ఉన్నది అన్నది సీత. ఆ సందేశం తీసుకుని హనుమంతుడు అతి వేగంగా రాముడి వద్దకు వచ్చేశాడు. అతను రాముడితో, యవతి కోసం సేతువు కట్టి ఇంత యుద్ధం చేశామో ఆ సీతను చూశాను.
ఆమె నన్ను గుర్తించింది. మనకు విజయం లభించిందంటే చాలా సంతోషించింది. రావణాసురుణ్ణి చంపిన రాముణ్ణి, లక్ష్మణుణ్ణి చూడాలని ఉన్నదని చెప్పింది అన్నాడు. ఈ మాట విని రాముడు కంట తడిపెట్టి, అంతకాలం రావణుడి ఇంట ఉండిన సీతను స్వీకరించానంటే లోకం ఆడిపోతుంది. నిర్దోషి అయిన సీతను త్యజించానంటే పాపం చుట్టుకుంటుంది. ఏం చేసేటట్టు అన్నాడు. అతను వేడి నిట్టూర్పులు విడుస్తూ సమీపంలోనే ఉన్న విభీషణుడితో, నువ్వు సీత చేత అభ్యంగన స్నానం చేయించి, శరీరమంతా మంచి పూతలు పూయించి, చక్కగా నగలతో అలంకరించి వెంటనే ఇక్కడికి తీసుకురా అన్నాడు. విభీషణుడు వెంటనే లంకానగరానికి వెళ్ళి తన అంతఃపుర స్త్రీల చేత సీతకు కబురు చేయించి, ఆమెను చక్కగా స్నానం చేసి అలంకరించుకుని రమ్మని, ఆమెను ఆమె భర్త చూడగోరుతున్నాడని చెప్పించాడు. తాను తన భర్తను ఉన్నపాళంగానే చూడగోరుతున్నానని సీత విభీషణుడికి తెలిపింది. అలా కాదు, రాముడు కోరినట్టుగానే చెయ్యాలన్నాడు విభీషణుడు. సీత అందుకు సరేనన్నది. విభీషణుడు సీత చేత తలంటి స్నానం చేయించి, శరీరానికి అంగరాగాలు పూయించి, సమస్తమైన ఆభరణాలతో అలంకరించి, దివ్యమైన బట్టలు కట్టించి, పల్లకీలో ఎక్కించి, అనేకమంది రాక్షసులను ఆమెకు తోడు ఇచ్చి, రాముడి వద్దకు చేర్చాడు. విభీషణుడు రాముడితో, సీతను తెచ్చాను అని చెప్పినప్పుడు రాముడు ఆ సంగతి ముందుగా తెలిసి కూడా విచారంగా కూర్చుని ఉన్నాడు. అతన్ని ఒకేసారి మూడు భావాలు పట్టి పీడించాయి. ఇంతకాలానికి సీత మళ్లీ కనిపిస్తున్నదన్న సంతోషము, ఆమెను ఎలా విసర్జించటమా అన్న విచారము, అంతకాలం రాక్షసుడి ఇంట ఉన్న దాన్ని ఎలా ఏలుకోవటమా అన్న రోషమూను. రాముడు కొంచెం ఆలోచించి విభీషణుడితో, సీతను నా ఎదటకి తీసుకురా అన్నాడు. విభీషణుడు వేత్రహస్తుల చేత అక్కడ మూగి ఉన్న వానర భల్లూకాలను దూరంగా తోలించాడు. రాముడది చూసి వాళ్లను తరమవద్దని వారించి, వీళ్ళు పరాయివాళ్లు కారు, నా వాళ్లే. ఎందుకిలా మందలను తోలినట్టు తోలిస్తున్నావు? సీతను వీళ్లు కూడా చూడని తప్పేమిటి అన్నాడు. విభీషణుడు పశ్చాత్తాపపడుతూ సీతను రాముడి వద్దకు తెచ్చాడు. రాముడి మాటలు వింటున్న లక్ష్మణుడికి, సుగ్రీవుడికి అతనిలో సీత మీద ప్రేమ అన్నది ఉన్నట్టు తోచక బాధ కలిగింది. రాముడి వాలకం చూస్తుంటే వారికి భయంకరంగా తోచింది. సీత సిగ్గుతో ముడుచుకుపోతూ విభీషణుడి వెంట రాముడి ఎదటికి వచ్చింది. అంతమంది మధ్య ఉండటం చేత ఆమె చెంగు ముఖానికి అడ్డం పెట్టుకుని అర్యపుత్రా అని ఏడవ నారంభించింది. అదే సమయంలో ఆమెకు ఇంతకాలానికి తిరిగి తన భర్త కనిపించాడన్న సంతోషం కూడా కలిగింది.
ఆమె దుఃఖం క్రమంగా ఉపశమించింది. రాముడికి మాత్రం సీతను చూడగానే కోపం పుట్టుకొచ్చింది. అతను అన్నాడు, సీతా, యుద్ధంలో శత్రువును వధించి, నిన్ను విడిపించి, నా పౌరుషం నిరూపించుకున్నాను. శత్రువు పొగరు అణచి, అతను నాకు చేసిన అవమానానికి ప్రతిక్రియ చేశాను. నా ప్రయత్నం నెరవేరింది. నా శపథం నుంచి నాకు విముక్తి లభించింది. రావణుడు నిన్ను ఎత్తుకుపోయిన కారణం చేత నాకు కలిగిన అవమానాన్ని కడిగేసుకున్నాను. హనుమంతుడు సముద్రాన్ని దాటటము, లంకను దహించటము, ఇంకా అతను చేసిన అనేక ఘనకార్యాలు ఇప్పుడు సఫలమయ్యాయి. అలాగే యుద్ధంలో సుగ్రీవుడు నాకు చేసిన సహాయం సఫలమైంది. నన్నే నమ్ముకుని, నాతో చేరిన విభీషణుడి శ్రమ కూడా సఫలమైంది. రాముడు తనను గురించి ఒక్కమాట అనకపోవటం చూసి సీతకు దుఃఖం ఆగా లేదు. ఆమె దుఃఖం చూసిన కొద్దీ రాముడికి కోపం హెచ్చిపోయింది. అతను ముఖం చిట్లించి, సీతా, అవమానానికి గురి అయినవాడు చేయదగినదంతా చేశాను. కాని ఇదంతా నేను నీకోసం చేయలేదని గ్రహించు. సరాచారం రీత్యా నువ్వు నాకు విరుద్ధమైన పనిషివి. అందుచేత నేను అనుమతిస్తున్నాను. నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చు. నాకు నువ్వు అవసరం లేదు. చాలాకాలం పరపురుషుడి ఇంట ఉన్న స్త్రీని పరాక్రమము, అభిమానమూ గలవాడు ఎలా స్వీకరిస్తాడు? నువ్వు రావణుడి ఒడినుంచి దిగి వచ్చిన దానవు. రావణుడి కళ్లను నీ అందంతో ఆనందింపచేసిన దానవు. గొప్ప వంశంలో పుట్టి, ఆ వంశానికి కీర్తి తీసుకురావలసిన నేను నిన్ను ఎలా ఏలుకోగలను? నాకు నీ మీద భ్రమ ఏమీ లేదు. నీ ఇష్టం వచ్చిన చోటికి నువ్వు వెళ్ళవచ్చు. నేనీమాట బాగా ఆలోచించి మరీ చెబుతున్నాను. కావాలంటే నీ జరుగుబాటు కోసం లక్ష్మణుడి దగ్గర ఉండు, లేదా భరతుడి దగ్గర ఉండు. సుగ్రీవుడి వద్దగాని, విభీషణుడి వద్దగాని ఉండు. నీకు ఎక్కడ సుఖంగా ఉంటుందని తోస్తే అక్కడే ఉండు. నువ్వు మహా అందమైనదానివి, కుదురైన శరీరం గలదానివి. నీ వంటిది అసహాయురాలుగా తన ఇంట ఉంటే, మహాబలుడైన రావణుడు మన్మదబాధ సహిస్తూ, నిన్నేమీ చేయకుండా ఉంటాడని నేను అనుకోలేను, అన్నాడు మహాపరుషంగా. కార్చసాగింది. ఎన్నడూ అలాటి మాటలు అనిపించుకొని సీత, ఎవరూ వినదగని మాటలు రాముడి నోట రావటమూ, తాను ఇంతకాలమూ యమచర్ అనుభవించి, ప్రియమైన మాటలు చెవిన పడతాయని ఎంతో ఆశించే సమయంలో ఇలాటి మాటలు వినపడటమూ చూసి, కత్తితో నరికిన లతలాగా కంపించిపోయి, కన్నీరు.